ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా
రాష్ట్ర ఆడబిడ్డగానే కాకుండా దేశ ఆడబిడ్డగా కూడా ఆ రాజయోగాన్ని అట్లనే అనుభవించాలని మనసారా కోరుకుంటూ రాయనిగూడెం గ్రామాభివృద్ధి కమిటీ సన్మానం చేయాల్సిందిగా గ్రామ ప్రజలు, మహిళలను సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గ్రామదేవత అనుగ్రహ ప్రసాదేన అస్యాః సీతానామ్న్యాః ఉన్నత పదవీ దీర్ఘాయుష్మతి భవ. సర్వ అష్టైశ్వర్య దిగ్విజయాస్తు సర్వదా ఉన్నతాధికార సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శతమానం
భవతి శతాయు పురుషశతేంద్రియాయు. ఓం యాః ఫలినీర్యా అఫలా అపుష్పా యాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. యా ఓషధయః సోమరాజ్ఞీస్తవిష్టాః పృథివీమనో తాసాం త్వమస్యుత్తమ.
విశిష్టత, నమ్మకము, ఆ నమ్మకాన్ని మరి కొనసాగించుకోవడంలో భాగంగా ఈ రోజు మళ్ళీ పునర్ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రతి గ్రామం ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులను పాటించుకుంటూ కులాచారాలు గాని, మతాచారాలు గాని, మరి గ్రామ కట్టుబాట్లు గాని తప్పకుండా ఎంత ఎత్తుకెదిగినా అవి ఎవరికి వాళ్ళు కాపాడుకుంటూ ఇతరులను గౌరవించడమే మన భారతీయుల యొక్క సంస్కారం. కాబట్టి మరి ఈ రోజు ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటున్న మీ అందరికీ కూడా మా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోడ్డు దాదాపుగా 37 కోట్లతోటి అంకన్నగూడెం దాకా డబుల్ రోడ్ చేయించడం జరిగింది. తొందరలోనే మరి ఆ యొక్క రోడ్డు పనులు కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆగినాయి. అట్లనే జగ్గన్నగూడెం నుంచి మరి ఓటాయి వరకు కూడా 22 కోట్లతోటి దాదాపుగా రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అది కూడా ఎలక్షన్లు అయిన తర్వాత మరి నిర్మాణం జరుగుతుంది. అట్లనే ముసలయ్య గుడికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, 5 లక్షలు ఇవ్వడం జరిగింది. NREGS లో రోడ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు రోడ్లు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని పనులు ఆగిపోయినాయి. ఈ 15-20 రోజులు అయితే ఎలక్షన్లు అయిపోతాయి. తప్పకుండా మీ అందరి దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తానని తెలియజేస్తూ మీ అందరి సహకారంతో తోటి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము. ఈ స్థాయిలో ఉన్నా కూడా ప్రజల కోసం ఎప్పటికి కూడా ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా ప్రజల కోసమే పనిచేస్తాం. నాకు ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి అక్కడ కొద్దిగా ఎలక్షన్లలో ఒక గోండు నుంచి ఆదివాసీ బిడ్డకు అక్కడ ఎంపీగా టికెట్ ఇచ్చి నన్ను గెలిపించే బాధ్యత నా మీద పెట్టారు కాబట్టి నేను రోజు అటు తిరుగుతా ఉన్నా. ఈ యొక్క 15 రోజులు అయితే ఇటు తప్పకుండా మీకు రెగ్యులర్ గా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ మా వంతు సహకారాన్ని కూడా మరి కోడ్ ఉంది కాబట్టి చెప్పలేకపోతున్నా, అందించడం జరుగుతుంది ప్రతిష్టాపన. ఓకే.